హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా ఆకుకూర మునక్కాడ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ akukura munakayapappu అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకుని ఒక కప్పు కందిబ్యాలు వేసి నీళ్లు పోసుకోవాలి. కందిబ్యాలని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని కందిబ్యాలల్లోకి మంచినీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇప్పుడు ఆ పాత్ర పెట్టుకోవాలి. నీళ్ళల్లోకి కొద్దిగా ఆయిల్ వేయాలి. బ్యాలు తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ప్లేట్ మూసుకుందాం. ముందుగా ఆకుకూరని శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే 2-3 రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. ఇప్పుడు ప్లేట్ తీసి బ్యాళ్ళు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలు, చింతపండు, పచ్చిమిర్చి, ఆకుకూర, రాళ్ళుప్పు, ముందుగా కట్ చేసిన మునక్కాడలు, పసుపు, జీలకర్ర పౌడర్ వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి పప్పు ఉడికిపోయింది. మూత తీసి కలుపుకోవాలి. మునక్కాడలని ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మునక్కాడలని ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఇప్పుడు బౌల్ తీసుకుని పప్పులో ఉన్న రసం మొత్తం వంచుకుంటున్నా. ఇలా పప్పు గిత్తుతో చిదుముకోవాలి. నేనైతే రసం కొంచెమే వేస్తున్నా, ఇంకొంచెం అలానే ఉంచానండి. రసం వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మునక్కాడలు వేసుకొని కలుపుకోవాలి. ఈ పప్పుకి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సాసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక పోపుని పప్పులోకి వేసుకుని కలుపుకోవాలి. పప్పు వేసుకుని కలుపుకున్న తర్వాత పోపు కాస్త పక్కన పెట్టుకున్నా, కొద్దిగా రసం అలానే ఉంచుకున్నా. ఈ రసంలోకి పోపు వేసుకుని కలుపుకోవాలి. ఈ రసం అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఆకుకూర మునక్కాడ పప్పు రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.